హాయ్ ఫ్రెండ్స్, చూసారా మామిడికాయ చూసి చాలా రోజులు అయినట్టుంది. మనకి ఇప్పుడైతే మామిడికాయ సీజన్ అయితే వచ్చేసిందండి. ఇదిగోండి చూసారా, అప్పుడే మాకైతే మామిడికాయ అయితే వచ్చేసింది ఇంటికి. మా పిల్లలు అయితే దాన్ని చకచకా కోసేసి చూసారా ఎలా ముక్క ముక్కల కింద కోసేసారు అప్పుడే. దీంట్లో కాస్తంత ఉప్పు, అలాగే
కరెంట్ తీసేస్తలేడా?
ఆగండి ఉట్టు ఉప్పు వేసుకుని తినేయకండి, పుల్లగా ఉంటుంది. దీని కాంబినేషన్ కారం కూడా వేసుకోండి కొంచెం. మరి ఇలాగా ఉప్పు కారం వేసుకుని ఎప్పుడు తినేవాళ్ళు మీరు? మా చిన్నప్పుడైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు బ్రేక్ వస్తే చాలండి బయట మామిడికాయ ముక్కలు అమ్మేవారు. ఇలా ఉప్పు కారం పెట్టిన మామిడికాయలు తింటే అబ్బా సూపర్ ఉంటుందండి అసలు. మీరు ఎవరైనా తిన్నారండి ఇలాగా? తింటే కామెంట్ సెక్షన్లో మీరు కూడా మామిడికాయ సూపర్ అని కామెంట్ అయితే చేసేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇగోండి మా పిల్లలు అయితే తినేసి సూపర్ సూపర్ అంటున్నారు. ఇవి అయితే ఎవరికి ఎట్టండి, వాళ్ళే దాచుకుని మరీ తినేస్తుంటారు. చూసారు కదా, ఇంతవరకు మామిడికాయలు సీజన్ టైంలోనే దొరికాయండి. ఇప్పుడు సీజన్తో పని లేకుండా ఎనీ టైం దొరికి.